దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకు మీ కుటుంబానికి క్షేమమును దయచేసిన ఆ దేవుడు, ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని చెప్పి చెప్పినటువంటి ఆ దేవుడు అత్యధికమైనటువంటి విజయాన్ని మీకు కలగజేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది. మీకా గ్రంథము మొదటి అధ్యాయం మూడవ వచనంలో, ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు. ఏమండి, యెహోవా తన స్థలమును విడిచి బయలుదేరుచు ఉన్నాడు. ఎందుకు బయలుదేరుతున్నాడంటే ఆయన మందగా ఉన్న నిన్ను కాపాడడానికి, నీకు విజయమును ఇవ్వడానికి ఆయన బయలుదేరుతూ ఉన్నాడు. బయలుదేరుతున్న ఆ దేవుడు ఎంత చక్కని మాటలు ఈరోజు మీకు తెలియజేస్తున్నాడంటే, ఒక వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నన్ను దేవుని బిడ్డలారా, నన్ను నీతిమంతునిగా ఎంచువాడు ఆసన్నుడై ఉన్నాడు అని ఒక భక్తుడు అంటూ ఉన్నాడు. అవును, నీతిమంతుడు. నువ్వు నీతిగా ఉండి నిందలు అవమానాలు భరిస్తూ ఉన్నావా? అనేకమైనటువంటి కష్టములు, దుఃఖములు, బాధలు భరిస్తూ ఉన్నావా? ఘోరమైనటువంటి శ్రమ నువ్వు అనుభవిస్తూ ఉన్నావా? కానీ ఇదిగో యెహోవా తన స్థలమును విడిచి బయలుదేరుచున్నాడు, నన్ను నీతిమంతునిగా ఎంచువాడు ఆసన్నుడై ఉన్నాడు అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభైవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయును, నా మీద నేరస్థాపన చేయువాడెవడు? వారందరూ వస్త్రము వలె పాతగిల్లిపోదురు, చిమ్మట వారిని తినివేయును. ఎంత గొప్ప వాక్యము, ఎంత చక్కని మాట. నీ శత్రువులు ఈ రీతిగా అయిపోతారు దేవుని బిడ్డలారా. ఆ భక్తుడికున్న నమ్మకం అది, భక్తుడికున్నటువంటి విశ్వాసం అది దేవుని బిడ్డలారా. అంతేకాకుండా యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. అంత గొప్ప విజయము దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అంత గొప్ప క్షేమకరమైన స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అంత గొప్ప అభివృద్ధిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన మాటలపైన నువ్వు నమ్మిక ఉంచినప్పుడు, ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు, నీ పాపములు నువ్వు ఒప్పుకున్నప్పుడు నీ జీవితంలో దేవుడు చేసే అద్భుత కార్యం ఇది. దేవుని బిడ్డలారా, విజయమును దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. సాతాను యొక్క మాటల్ని, సాతాను యొక్క తలంపులని, సాతాను యొక్క క్రియలన్నింటినీ నీ కాళ్ళ కింద ఆయన చితిక దొక్కనిచ్చేటటువంటి అద్భుతమైన అవకాశమును, విజయమును ఆయన మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అత్యధిక విజయము పొందుచున్నాము.
ఆయన రెక్కలు నిన్ను కాపాడుతున్నాయి. ఆయన రొమ్మున నిన్ను ఆనించుకున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్న నీ దేవుడు తన స్థలమును విడిచి బయలుదేరి ఉన్నాడు. ఆయన ఆసన్నుడై ఉన్నాడు. నిన్ను ప్రేమించిన నీ దేవుడు అత్యధికమైన విజయాన్ని నీకు కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని క్షేమకరమైన స్థితిలోనికి నడిపిస్తూ అభివృద్ధి పరుస్తూ నిండారుగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.